Now I request to speak our one and only Anand Deverakonda garu. And ఈ సినిమాకి ఆయన ఎంత కష్టపడ్డారంటే, the transition, మీరు ఇన్ని ఇయర్స్ పడిన కష్టం, and you deserve this. And ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు, ఇంకా ఇలానే మరెన్నో అవార్డ్స్ సొంతం చేసుకుని అద్భుతమైన సినిమాల్ని మీరు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. And congratulations for Kingdom also తెలియజేయండి మా సైడ్ నుంచి.
Thank you. First of all, friends from media uh, and the whole team of Baby, it's so nice to see everybody here. Uh, uh, ఇట్లా నిల్చుంటే అందరినీ చాలా రోజుల తర్వాత చూస్తున్నా, రైట్ ఫ్రమ్ సురేష్ అన్న, బాలరెడ్డి అన్న, everybody. It's so nice to see everybody because we went through, అంటే uh, మొన్న కూడా ఒక ఈవెంట్లో ఏదైనా సినిమా మనం పనిచేస్తే ఎవరైనా బయట చిన్న సినిమా చిన్న సినిమా అంటే నాకు బాధ అవుతుంది. కానీ ఈ ఈ సినిమాకి అందరు ప్రాణం పెట్టారు, and that's why I call it a big hearted film, and that's why even two years later ఇట్లా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. ఇది అంత డిమాండ్ చేసింది ఈ సినిమా అందరి నుంచి, ఉట్టి హీరో, హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టర్ అని కాదు, ఆర్ట్ డైరెక్టర్ చాలా చేయాల్సి వచ్చింది, paintings to make the world so believable. Bala Reddy అన్న ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత జాయిన్ అయినా సచ్ బ్యూటిఫుల్ విజువల్స్. నాకు ఎప్పుడు వచ్చి పక్కకు చెప్తుండే, అన్న నేను ఇంకా బ్యూటిఫుల్గా నేను చూపించాలనుకుంటున్నా, కానీ నువ్వు ఈ చిన్న రూమ్లలోనే ఉంటున్నావు కదా. But he made me look so nice in that film and so many compliments from that. I my favourite shot is still Rajesh అన్న composed one shot of me just sitting in the auto and looking at Vaishnavi when she's walking in the rain. That's my favourite shot from the film. And అది ఇంత గ్రాండ్ స్కేల్లో ఎట్లా తీసిండ్రా షాట్ అనుకోవచ్చు, కానీ మేము ఒక చిన్న బస్తీలో ఆయన ఒక చిన్న స్టూడియో కట్టి ఆ బ్యూటిఫుల్ షాట్ కంపోజ్ చేసిండ్రు. Then Suresh Banisetti అన్న, his his lyrics have so much value. ప్రేమిస్తున్నా అనే పాట వైష్ణవి చెప్పినట్టు మేము ఫస్ట్ ఈ షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మేము క్లైమాక్స్ నుంచి స్టార్ట్ చేసాము. సో మేము టెన్షన్ పడుతుండే ఎట్లా అంత ఇమోషన్ డైరెక్ట్లీ క్లైమాక్స్ ఎట్లా చేయాలనుకుంటే, అదే టైంకి ఆ ప్రేమిస్తున్నా అనే సాంగే ఫస్ట్ వచ్చింది మాకు, and that made us get into the character and help us so much. Rohit, you are such a brilliant singer. I'm so happy. ఇట్లా ఫస్ట్ టైం నేను ఒక పాట పాడటం స్క్రీన్ మీద. నేను టెన్షన్ పడుతుండే, రాజేష్ అన్నకు చెప్తుండే ఎట్లా పాడాలన్నా ఏంది ఇది అని, but your emotions came through your voice, your emotions came through me, and I'm so lucky for for that.
And everybody, Viplav, I remember spending so much time with you in the edit, asking you, do you like it, what is happening, how is this working, everything. We had so much discussion, and uh, hopefully we work again in the future. ఆ రోజు ఎస్కేఎన్ అన్న ఊరికనే ఇట్లా తొడగొట్టి ఇది కల్ట్ అని మైక్ ఇసిరేయలేదు. అట్లా అన్- అట్లా అన్నందుకు బాక్స్ ఆఫీస్లో కల్ట్ అయింది, ప్రతి ఒక్కరికి మంచి పేరు వచ్చింది. ప్రతి every technician, every artist got great opportunities from this. And and even two years later we're getting such a big award, the biggest award in India, I would say. నాకు ఎప్పుడు ఒక కోరిక ఉంటుండే, నేను ఎప్పుడన్నా ఇండస్ట్రీలోకి వస్తే నాకు ఇంటర్నేషనల్ సినిమాలు అవి ఇవి చూడడం చాలా ఇష్టం. దాంట్లో ఈ లీవ్స్ ఉంటాయి కదా, లీవ్స్ ఉండి Cannes Film Festival, Oscar awards, ఈ అవార్డ్స్, ఆ అవార్డ్స్ వచ్చినాయని నా సినిమాకి ఎప్పుడు పడతాయి అని అనిపిస్తుండే. ఇప్పుడు బేబీకి వచ్చినాయి. And whatever films you guys do next, you can put those leaves and say national award winning director. So that's that's not a simple thing. నేను నేను చాలా నాకు కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, ఎప్పుడు గొప్పలు చెప్పుకోవడం నాకు చాలా భయం అవుతుంటుంది. కానీ మొన్న మా అన్న చెప్తుండే, నీ అకంప్లిష్మెంట్స్ని నువ్వు చెప్పుకోవాలి. Job is a job, a car is a car, a house is a house. అది గొప్పగా బయటికి పోయి చెప్పుకోవాలి, ఎందుకంటే never downplay your accomplishments అని. అండ్ టుడే రాజేష్ అన్న, you built so many of our built such a beautiful movie, and it's it's such a big achievement, and I hope for every movie that you do, you put those leaves and say two national award winning uh, director. S K N అన్న, చాలామంది నేను వేరే సినిమాలు చేస్తుంటా కదా, చాలామంది వచ్చి నా దగ్గర చెప్తుంటారు, baby cinema is a marketing example for any other film. మేము ఏది చేసినా ఇట్లా నేను వైష్ణవి విరాజ్ ఏదైనా కాలేజ్కి వెళ్ళినా సెన్సేషన్ అవుతుండే. మేమేం పెద్ద ఆల్రెడీ అకంప్లిష్డ్ యాక్టర్స్ కాదు, ఏం కాదు, కానీ people would come and see us. Andhra వైపు ఎక్కడ ఎక్కడ పోయినా ఆ క్యూరియాసిటీ ఉండే. అదంతా ఎట్లా బిల్డ్ చేసారో నాకు తెలియదు, కానీ it just worked. The magic in the film was the music, the writing, everything. And so that's why the cult producer is also a marketing genius. Uh, and uh, lastly, we miss uh, Vijay Bulganin and Viraj Ashwin here. If they were here, it would have been a full nice team. But uh, congratulations to them too. And thank you, media, for supporting us, this film. And whatever you guys all do next, I'm rooting for you all. Thank you.
Thank you Anand. ఇంట్లో సంబరాలు ఎలా ఉన్నాయి? కింగ్డమ్ సంబరాలు? How is Vijay గారు?
After the success?
He's He's solid. అంటే thank you to media, thank you to the fans. ఇంకో ప్రొడ్యూసర్ వచ్చింది Dheeraj.
Yes, here we welcome our producer Dheeraj Mogilineni garu, co producer for this film Baby.
Yeah, congratulations to him too, and thank you everybody.
Congratulations. Thank you, thank you so much.